గురుభ్యో నమః. హరి ఓం. యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము. ఇక్కడ కనబడే చెట్టు తెల్ల జిల్లేడు చెట్టు. ఈ చెట్టు చాలా అంటే చాలా ప్రత్యేకమైనది. వీటి యొక్క వేర్లతో మన పూర్వకాలంలో మరుగుమందు తయారీలో ఒక భాగంగా ఉపయోగించేవారు. ఈ మరుగుమందు వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఎవరినైతే మన వశపరుచుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఎంత దూరంలో అయినా ఉండని ఈ మరుగుమందుతో మన చెప్పు చేతుల్లో పూర్తిగా వచ్చేస్తారు. మనం ఏది చెప్పినా అది వినే విధంగా మారిపోతారు. ఈ మరుగుమందుని స్వయంగా మా కొయ్య తండ ప్రాంతాల్లో మాత్రమే తయారు చేస్తాము. ఈ తండ ప్రాంతాల్లో చేసే మరుగుమందు చాలా అంటే చాలా పవర్ఫుల్ మరియు ఒరిజినల్ మరుగుమందు అండి. ఈ మరుగుమందుని భార్యాభర్తల మధ్య సమస్య ఉన్నా, ప్రేమికుల మధ్య సమస్య ఉన్నా, తల్లిదండ్రుల మాట వినని పిల్లల సమస్య కావచ్చు, అత్తాకోడల మధ్య సమస్య కావచ్చు, ఎవరి మీదైనా సరే ఈ మరుగుమందుని పూయడం కానీ తినిపించడం కానీ చేసినట్లయితే కొన్ని రోజుల్లోనే వాళ్ళు పూర్తిగా మారిపోయి మన వశం కావడం కాదండి, మనం కూర్చోమంటే కూర్చోవాలి, నిలబడంటే నిలబడాలి. అంత పవర్ఫుల్ గల మరుగుమందు ఇది. ఈ మరుగుమందుని దయచేసి మంచి కోసం మాత్రమే ఉపయోగించండి. దీన్ని మేము రెండు రకాలుగా తయారు చేస్తాము. ఒకటి పసరు, దీన్ని బట్టలకి, చెప్పులకి, తలకి పూయడానికి. రెండోది వచ్చేసి పౌడరు, దీన్ని మనం తినే దాంట్లో అండి, అంటే అన్నంలో కానీ కర్రీస్లో కానీ జ్యూస్లో కానీ కలిపి ఇవ్వడం కోసము. గురుగారి నెంబరు డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందుని పొందగలరు. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.